నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గోవిందపల్లె గ్రామానికి చెందిన సిరివెల్ల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఇందూరు ప్రతాప్ రెడ్డిని అతి దారుణంగా వేట కొడవళ్లతో, కత్తులతో ప్రత్యర్థులు తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఈ హత్యాయత్నంలో గాయపడిన ఇందూరు ప్రతాప్ రెడ్డిని వెంటనే నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్కు తరలించారు. అక్కడ నుండి మెరుగైన చికిత్స కొరకు నంద్యాల పట్టణంలోని ఉదయానంద హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. హత్యాయత్నం జరిగిన విషయాన్ని తెలుసుకున్న ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి నంద్యాల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్కు చేరి పరిస్థితిని సమీక్షించారు. మాజీ market chairman PP Nagireddy, PP Madhusudan రెడ్డిలు హాస్పిటల్ చేరుకుని పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఉదయానంద హాస్పిటల్కు చేరుకుని ఇందూరు ప్రతాప్ రెడ్డి పరిస్థితిని తెలుసుకుని వైద్యులను సంప్రదించి మెరుగైన చికిత్స అందించాలని కోరారు. అలాగే హత్యా ఘటనలో సంబంధం ఉన్న వారిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేస్తామని తెలిపారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి మాట్లాడుతూ సిరివెల్ల మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ఇందూరు ప్రతాప్ రెడ్డిపై ప్రత్యర్థులు గుడికి వెళ్లి దేవుణ్ణి మొక్కుతున్న సమయంలో వెనుక నుండి వేట కొడవళ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడం దారుణమన్నారు. 2017లో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇందూరు ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డిలను హతమార్చడం జరిగిందన్నారు. 2014లో టీడీపీ నుండి వైసీపీలోకి ఇందూరు కుటుంబ సభ్యులు పార్టీ మారిన 3 నెలల్లోనే హత్య గావించడం జరిగిందని తెలిపారు. ఆ కేసుకు సంబంధించి ట్రయల్ ఉన్న కారణంగా నేడు ఇందూరు ప్రతాప్ రెడ్డిపై ప్రత్యర్థులు దాడికి పాల్పడడం జరిగిందన్నారు. తమ నాయకులను కోల్పోతుంటే చూస్తూ ఊరుకోమని, ఇలా ఒకే కుటుంబంలోని వ్యక్తులను పొట్టన పెట్టుకోవడం దారుణమన్నారు. చట్టంపై, పోలీసులపై నమ్మకం ఉందని సంయమనం పాటించాలని కోరారు.
ఒక ఇందూరి ప్రసాద్ రెడ్డి ఉన్నారు దీంట్లో విక్టిమ్. అలాగే ఒక రవిచంద్ర రెడ్డి, ఇంకొక అతను వచ్చి వీళ్ళ పైన దాడి చేశారు. గుడిలో ఉండినప్పుడు దాడి చేశారు. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూసాను, అక్కడ డిఎస్పీ ఆళ్లగడ్డ ఉన్నారు. నేను సీన్ విజిట్ చేస్తాను. ఇప్పుడు వాళ్ళు సిటీ స్కాన్ అన్ని అయింది, కొద్దిగా స్టేబుల్ కండిషన్ లో ఉన్నారు. ఇప్పుడు వెంటనే వాళ్ళకి పట్టుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసి పట్టుకున్నాము. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు. అది కొన్ని హెడ్ ఇంజరీ ఉన్నాయి, మెడ పైన ఉన్నాయి. కానీ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. ఇప్పుడు డాక్టర్స్ కూడా మాట్లాడాను, బాగానే చూసుకుంటారు.